ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ విజయవాడ ప్రెస్ క్లబ్ నుండి ధర్నా చౌక్ వరకు శాంతి సంఘీభావ ర్యాలీ జరిగింది. ర్యాలీని ఉద్దేశించి ఐవి సుబ్బారావు ప్రసంగిస్తూ శాంతియుత పర్యాటక ప్రాంతమైన పెహల్గాంలో పాక్ ఉగ్రవాదులు బరితెగించి పర్యాటకులను కాల్చి చంపడం దురదృష్టకరమని, ఇది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉందన్నారు. పాకిస్తాన్ కవ్వింపు చర్యలతో నియంత్రణ రేఖ వెంబడి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయని చెప్పారు. ఇది భారత్ పాక్ల మధ్య యుద్ధానికి దారితీసే పరిస్థితులకు దారితీస్తుందన్నారు. ఈ నేపథ్యంలో శాంతి పరిరక్షణకు ప్రపంచ దేశాలు కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షుడు కంచల జయరాజ్ మాట్లాడుతూ భారత ప్రభుత్వం తీసుకునే చర్యలకు ఏపీయూడబ్ల్యూజే సంపూర్ణ మద్దతు ఇస్తుందన్నారు. కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే విజయవాడ యూనిట్ అధ్యక్షులు చావారవి, కార్యదర్శి దారం వెంకటేశ్వరరావు, ప్రెస్ క్లబ్ కార్యదర్శి దాసరి నాగరాజు, ఐజేయూ కౌన్సిల్ సభ్యుడు ఎస్కే బాబు తదితరులు పాల్గొన్నారు.
యావత్ రాష్ట్రంలోని జర్నలిస్టుల పక్షాన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ, ఉగ్రవాద చర్యలను వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టులందరినీ కలుపుకొని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున శాంతి కార్యక్రమాలను, ర్యాలీలను నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఏడు మంది యాత్రికుల్ని అక్కడ హతమార్చటం, అందుట్లో మన రాష్ట్రానికి చెందిన చంద్రమౌళి, మధుసూదన్ రావు గారు కూడా బలి కావటం అందరికీ తెలిసిందే. ఈ ఉగ్రవాదుల చర్య అనంతరం పాకిస్తాన్ అటు పాకిస్తాన్ ఇటు భారతదేశ దౌత్య సంబంధాలు కూడా దెబ్బతింటం, తదనుగుణంగా రెండు దేశాల్లోనూ అశాంతి వాతావరణం నెలకొనటం, అనేక రంగాల మీద ఆ ప్రభావాలు చూపటం మనందరం చూస్తున్నాం. అందుకనే యావత్ ప్రజానీకం ఈ శాంతిని కాంక్షించాలని మేము కోరుకుంటూ తిరిగి శాంతి పరిస్థితులు నెలకొనాలి. ఉగ్రవాద మోకల్ని వాళ్ళ చర్యలు అంతమయ్యే వరకు ప్రజలు శాంతియుతంగా దాన్ని ఎదుర్కొని వాళ్ళని అణచాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.
అటువంటి కాశ్మీర్ లోయలో అల్లకల్లోలం సృష్టించినటువంటి ఉగ్రవాద మూకల్ని తుదముట్టించే కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడం శుభపరిణామం. దేశవ్యాప్తంగా నిరసన ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. పార్టీలతో సంబంధం లేకుండా, ప్రాంతాలతో సంబంధం లేకుండా అక్కడ జరిగినటువంటి ఈ విధ్వంసాన్ని అన్ని స్థాయిల్లో వారు, అన్ని వర్గాల వారు ఖండిస్తూ ఉన్నారు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నాయి. కేంద్రం అయితే ఇప్పటికే దీనిపైన చర్యలు ఆరంభించింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో వారందరూ కూడా ఒక డెడ్ లైన్ విధించి వెళ్ళిపోవాలని అటు కేంద్రం ఇటు రాష్ట్రం కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇది శుభ పరిణామం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి ఈ చర్యలకి ఏపీయూడబ్ల్యూజే పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, ముఖ్యంగా భారతదేశం సుసంపన్నంగా శాంతియుతంగా వర్ధిల్లాలని ఏపీయూడబ్ల్యూజే కోరుకుంటా ఉంది.